అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీ గారు. రాజ్ బయటికి వెళ్ళటంతో కీర్తి ఒంటరిగా ప్రదక్షిణలు చేస్తూ ఉంది. కళ్ళు మూసుకుని నడుస్తున్న తనకి ఎదురుగా ఎవరో అడ్డు రావటంతో కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఒక మోడ్రన్ అమ్మాయి నిలబడి కనిపించేసరికి అటువైపు ప్రదక్షిణ చేయాలి, ఇటు చేయకూడదు, మీకు తెలియదు అనుకుంటాను, ఇది వ్యతిరేక దిశ అంటూ చెప్పింది. తన మాటలకి నిషా నవ్వుతూ స్పెట్స్ తీసి తన వైపు చూసింది. ఇంత తెలిసిన నీకు ప్రేమకి మోసానికి తేడా తెలియకపోవటం విచిత్రంగా ఉంది అంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? నువ్వు ప్రేమిస్తున్న వాడి గురించి మాట్లాడుతున్నా. అసలు వాడు ఎలాంటి వాడో తెలిసే ఇష్టపడ్డావా? కీర్తి అయోమయంగా చూసింది తన వైపు. ఏ అమ్మాయి మీదైనా వాడికి లస్ట్ తప్ప లవ్ ఉండదు. ఆ అవసరం తీరే వరకు మాత్రమే రిలేషన్ మెయింటైన్ చేస్తాడు. ఆ తర్వాత నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోతాడు అంటుంది నిషా. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? వేరే ఎవరో అనుకుని నాతో మాట్లాడుతున్నట్టున్నారు. నేను ఇష్టపడ్డ వ్యక్తి ప్రణయ్ అంటుంది కీర్తి. ప్రణయ్ రాజ్, వాడి పూర్తి పేరు ప్రణయ్ రాజ్. బిజినెస్ టైకూన్ రాజశేఖర్ గారి కొడుకు అండ్ వాళ్ళ తాతయ్య ప్రతాప్ రాజ్ గారి ఆస్తులకి ఏకైక వారసుడు. లేదు, మీరు పొరపడినట్టున్నారు తను అంటుంది కీర్తి. నేనేం పొరపడటం లేదు కీర్తి, నిజమే చెప్తున్నాను. నీకు నమ్మకం కుదరకపోతే నువ్వే చూడు అంటూ తన ఫోన్లో Raj social media account open చేసి చూపించింది. ఒక మ్యాగజైన్ కవర్ పేజీలో రాజ్ ఫ్యామిలీ ఫోటో పబ్లిష్ అయింది. దాంతోపాటు ముందు రోజు తనతో ఉన్న ఫొటోస్ పబ్లిష్ చేసిన న్యూస్ పేపర్ కూడా చూపించేసరికి కీర్తి శరీరం అంతా వణుకు మొదలైంది. అదంతా అబద్ధమైతే బాగుండు అని తన మనసు కోరుకుంటున్నా ఎదురుగా ఉన్న నిజాన్ని కాదనలేక కన్నీళ్లు పెట్టుకుంటూ స్తబ్దుగా నిలబడిపోయింది. చూడు, నీ మీద నాకేం కోపం లేదు. ఒక ఆడపిల్ల జీవితం వాడి చేతిలో నాశనం కాకూడదని నీకు నిజం చెప్తున్నాను. వాడి చేతిలో మోసపోయిన నాకు తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో. వాడిని నమ్మి సర్వస్వాన్ని ఇచ్చాను. కానీ వాడు మోజు తీరాక నాతో మాట్లాడటమే మానేశాడు. ఆ తర్వాత నాకు అర్థమైంది వాడిది ప్రేమ కాదు మోసమని. నచ్చిన ఆడదాన్ని పక్కలోకి తెచ్చుకునేదాకా ఎన్ని నాటకాలైనా ఆడతాడు. అబద్ధాలతో నమ్మించి చివరికి మోసం రుచి చూపించి నడి రోడ్డులో వదిలేసే రకం వాడు. నాలానే నువ్వు మోసపోతున్నావని తెలిసి నీకు నిజం చెప్పాలని వచ్చాను. నేను చెప్పాల్సింది చెప్పాను. ఇది నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం. ఇంకా వాడిని నమ్ముతాను అంటే అది నీ కర్మ అని వదిలేయడం తప్ప ఇంకేం చేయలేను. బాయ్ అంటూ వెనక్కి తిరిగి తనలో తానే నవ్వుకుంటూ పక్కకు వెళ్ళిపోయింది నిషా. కీర్తి కన్నీళ్లతో అక్కడే కూలబడింది.
రాజ్ తనకి పరిచయమైన దగ్గర నుంచి జరిగిన విషయాలు, అతని తడబాటుని, కంగారుని గుర్తు చేసుకుంటూ కోపంగా పైకి లేచి బయటకు వచ్చింది. అప్పటికే రాజ్ అంజితో మాట్లాడుతూ కనిపించాడు. తన ప్రేమ అది నిజం కాకూడదని కోరుకుంటున్నా కళ్ళెదురుగా ఉన్న నిజాన్ని ఒప్పుకోలేక వేల సంఘర్షణల నడుమ అది మోసమే అని అర్థం కావటంతో అతని దగ్గరికి వచ్చింది. మోసం చేశావు కదా అని కీర్తి అడిగేసరికి రాజ్ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. కీర్తి కోపంగా అతని షర్ట్ కాలర్ పట్టుకుంది. నేనేం ద్రోహం చేశాను నీకు? అక్కడ నా ఉద్యోగం పోగొట్టావు. అయినా సరే నేను దూరంగా వచ్చేసానే కానీ నీ నాశనాన్ని కోరుకోలేదు. కానీ నువ్వు మాత్రం నన్ను నాశనం చేయాలని కంకణం కట్టుకున్నావు కదా. కీర్తి, నేను చెప్పేది విను అంటాడు రాజ్. ఏం చెప్తావు? ఇంకో అబద్ధమా? నీ మాట అబద్ధం, నీ ప్రేమ అబద్ధం. నువ్వే ఒక పెద్ద అబద్ధం అని తెలిసిన తర్వాత ఇంకోసారి నిన్ను, నీ మాటల్ని నమ్ముతానని ఎలా అనుకుంటున్నావు? కీర్తి, ప్లీజ్ నాకు ఒక్క అవకాశం ఇవ్వు. అసలేం జరిగిందో వివరంగా చెప్తాను. వద్దు అంటూ దండం పెట్టింది కీర్తి. ఇప్పటి వరకు నువ్వు చెప్పిన అబద్ధాలు, నేను నమ్మిన మోసాలు చాలు. అయినా తప్పంతా నాదే. ఎవరి పక్కన నడవాలన్నా 100 అనుమానాలతో కదిలే నేను నీ విషయంలో మాత్రం గుడ్డిగా అడుగులు వేశాను. దానికి ఫలితం ఏంటో ఇప్పుడే నాకు అర్థమైంది. Thanks. జీవితానికి సరిపడా గుణపాఠం నేర్పావు. ఈ మోసాన్ని భరించటం కంటే ఈ క్షణం ఇక్కడే నా ప్రాణం పోతే బాగుండు అనిపిస్తుంది కీర్తి అంటూ రాజు ముందుకొచ్చేసరికి దూరంగా జరిగింది తను. ముట్టుకోకు నన్ను. నీ ప్రతి స్పర్శలో ప్రేమని వెతుక్కున్నానే కానీ అందులో ఉన్న కామాన్ని గుర్తించలేకపోయాన్రా. తలుచుకుంటే నాకే కంపరంగా ఉంది. నేను తప్పు చేశాను కీర్తి, కానీ నీ విషయంలో ఎప్పుడూ అలా ఆలోచించలేదు. ప్లీజ్ అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. అంజీ, నువ్వైనా చెప్పరా? అవును మేడం, ఎవరి విషయంలో ఎలా ఉన్నా సార్ మీ విషయంలో మాత్రం అలా ఆలోచించలేదు. ఒకసారి ఆయన చెప్పేది వినండి అంటాడు అంజీ. అవును, ఆ రోజు మీరే కదా డబ్బులు ఇస్తానని ఆయన గదిలోకి వెళ్ళమని చెప్పింది. మరదేంటి? అది కూడా ప్రేమే అని నమ్మిస్తారా అని కీర్తి అడిగేసరికి మౌనంగా తనని చూస్తూ ఉండిపోయాడు అంజీ. నా స్థానంలో నీ చెల్లెలే ఉంటే ఇలానే ఒకటి చేతిలో మోసపోతుంటే చూస్తూ ఊరుకుంటారా? ఎన్ని అబద్ధాలు చెప్పారు. ఒక్కసారైనా తను నా చెల్లెల్లాంటిదే కదా అని ఆలోచించలేకపోయారు కదా. ఆ అవసరం మీకు లేదు. ఎందుకంటే మీ చెల్లెలు మీ కుటుంబ సభ్యుల మధ్య క్షేమంగా ఉంది కాబట్టి. నాకంటూ ఎవరూ లేరనే కదా ఇద్దరు కలిసి ఇన్ని నాటకాలు ఆడారు.
మేడం అంటూ ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా తలదించుకున్నాడు అంజీ. దాంతో తను రాజ్ వైపు చూసింది. కన్నీళ్లతో తననే చూస్తూ నిలబడ్డాడు రాజ్. మీతో పోరాటానికి కుటుంబ అండదండలు నాకు లేవు. ఇది నా కర్మ అనుకుని సర్దుకుంటాను. దయచేసి ఇంకోసారి నా కంట పడద్దు అంటూ దండం పెట్టి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కీర్తి. ఆ సమయంలో ఏం చెప్పినా తను అర్థం చేసుకోలేదని మౌనంగా ఉండిపోయాడు రాజ్. అదే సమయంలో నిషా మీద పీకల దాకా కోపం వచ్చింది. అదే కోపంతో అంజీ దగ్గర కారు కీస్ తీసుకుని ఒంటరిగా బయలుదేరాడు. తనకు హోటల్ రూమ్లో ఉంటుందని రాజ్కి తెలుసు. దాంతో సరాసరి ఆ హోటల్కొచ్చి రిసెప్షన్లో నిషా పేరు చెప్పడంతో తన రూమ్కి కాల్ చేశారు వాళ్ళు. అప్పుడే తను స్నానం చేయడానికని డ్రెస్ తీసి టవల్ చుట్టుకుంటూ ఫోన్ రావటంతో లిఫ్ట్ చేసింది. వాళ్ళు రాజ్ పేరు చెప్పటంతో పంపించమని చెప్పి ఫోన్ పెట్టేసింది. నాకు తెలుసు రాజ్, నువ్వు వస్తావని, నా మీద కోపంగా ఉంటావని కూడా తెలుసు. కానీ నిన్నెలా కూల్చేయాలో నాకు ఇంకా బాగా తెలుసు అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది. రాజ్ లిఫ్ట్లో నుంచి బయటికి వచ్చి తన రూమ్ డోర్ కొట్టబోతే అది ఓపెన్ చేసే ఉంది. దాంతో సరాసరి లోపలికి వచ్చి తన కోసం వెతుకుతుండగా, నేను స్నానం చేస్తున్నాను రాజ్, వెయిట్ చేయగలిగితే అక్కడే ఉండు, లేదు ఆగలేను అంటావా లోపలికి రా అని తన మాటలు వినిపించాయి. ఆ మాటలు పూర్తి కాకుండానే లోపలికి అడుగు పెట్టాడు రాజ్. తను బాత్ టబ్లో పడుకుని మత్తుగా చూస్తూ రాజ్ని ఐస్ చేసే పనిలో ఉండగానే దగ్గరికొచ్చి కోపంగా తన మెడ పట్టుకున్నాడు. అతని పట్టుకి ఊపిరాడక గింజుకుంటూనే వదలమని వేడుకుంటుంటే కళ్ళు బైర్లు కమ్మే వరకు పట్టు బిగించి ఊపిరాగిపోతుంది అన్న క్షణంలో వదిలేశాడు. తను రొప్పుతూ ఊపిరి తీసుకుంటూ కంగారుగా లేచి ఒంటికి టవల్ చుట్టుకుంది. ఏంటి ఊపిరాగిపోతుందేమో అని భయపడ్డావు కదా? తను దూరమైతే నాకంతకన్నా ఎక్కువ పెయిన్ ఉందే. నేను నిన్ను మోసం చేశానా? అసలు నా దగ్గరకు వచ్చిందే నువ్వు. ఎంజాయ్ చేద్దాం, పెళ్లి గురించి నిన్ను విసిగించను అని నన్ను నమ్మించి ఇప్పుడు నేను నిన్ను మోసం చేశానని చెప్తున్నావా? ఏం మోసం చేశాను నేను అంటూ రాజ్ కోపంగా అరిచేసరికి భయపడుతూ వెనక్కి జరిగింది తను. ఎంత ఆశతో నాతో జీవితాన్ని అందంగా ఊహించుకుంది. దాని ఆశల్ని చిదిమేసి నా మీద, నా ప్రేమ మీద విరక్తి కలిగేలా చేశావు కదే. రాజ్, తను కావాలని నువ్వెంతగా కోరుకుంటున్నావో నువ్వు కావాలని నేను అంతగానే కోరుకుంటున్నాను. నా ప్రేమని అర్థం చేసుకో అంటుంది నిషా. షటప్, ప్రేమనే మాట మాట్లాడకు. నీకు ఆ అర్హతే లేదు. నీకే కాదు నాకు కూడా లేదు. ప్రేమంటే కీర్తి. తన వల్లే నిజమైన ప్రేమంటే ఏంటో నాకు అర్థమైంది. తన ప్రేమని పొందాలంటే ఎంత అదృష్టం ఉండాలో తెలుసా? అలాంటిది ఆ ప్రేమ నాకు చాలా సులభంగా దొరికింది. దాన్ని కాపాడుకోవాలని నేనెంతగా తాపత్రయపడ్డానో నాకు తెలుసు.
ఒకే ఒక్క క్షణంలో అంత నాశనం చేసేసావు కదే. నిన్ను చంపాలన్నంత కోపం ఉన్నా వదిలేస్తున్నాను. ఎందుకో తెలుసా? నేను లేకపోతే కీర్తి మళ్ళీ అనాథైపోతుందనే భయంతో. ఇంకోసారి మా మధ్యలోకి రావాలని చూసావంటే మాత్రం నిజంగానే చంపేస్తాను, గుర్తుపెట్టుకో అంటూ కోపంగా బయటికి వెళ్ళిపోయాడు రాజ్. కీర్తి దూరమైతే తన దగ్గరికి వస్తాడు. ఆ తర్వాత అతని కోపాన్ని తన శరీరంతో చల్లబరచొచ్చు అనుకుంది నిషా. కానీ తనని నగ్నంగా చూసినా కూడా రాజ్ ఇసుమంత కూడా చెలించకుండా తనకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళటం చాలా షాకింగ్గా ఉంది తనకి. అతనిలో అంత కోపం ఎప్పుడూ చూడని నిషా ఒక రకంగా అయితే చాలా భయపడిపోయింది. కీర్తి విషయంలో అతనెంత స్ట్రాంగ్గా ఉన్నాడో అప్పుడే అర్థమైంది తనకి. ఆ తర్వాత కట్ చేస్తే పండుగ రాజుతో కలిపి జరుపుకోవాలని ఎంతో ఆశపడింది కీర్తి. ఆ ప్రేమ అబద్ధమని తెలిసేసరికి జీర్ణించుకోలేక ఆ రోజంతా ఏమీ తినకుండా ఏడుస్తూ గదిలోనే ఉండిపోయింది. రాజ్ తన రూమ్ దగ్గరకు వచ్చినా తన ఎదురుగా వెళ్ళే ధైర్యం చేయలేక బయటే చాలాసేపు ఉండిపోయాడు. అతను ఎదురు పడితే తను ఇంకా బాధపడుతుందని తనకి ఎదురు పడకుండానే వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే కీర్తికి నచ్చ చెప్పి అతని ప్రేమ విషయం తనకి తెలియచేయాలని తను వెళ్లే దారిలోనే కాపుకాసి తన కోసం ఎదురు చూస్తున్నాడు రాజ్. అసహనంగా పక్కకి చూసిన రాజ్కి కార్ అద్దంలో తను రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ కనిపించింది. తనని అలానే చూస్తూ దగ్గరకొచ్చేసరికి డోర్ తీసి దిగాడు. కీర్తి అతని మొహం చూస్తూనే కోపంగా పక్క నుంచి వెళ్ళబోతుంటే చేయి పట్టుకొని ఆపాడు రాజ్. కీర్తి ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది విను అంటాడు. జరిగింది చాలు, దయచేసి నన్ను వదిలేయండి అంటుంది కీర్తి. వదల్లేను, నాకు నువ్వు కావాలి కీర్తి. మీకు కావాల్సిందేంటో నాకు బాగా తెలుసు. దానికోసమే కదా ప్రేమ అనే ముసుగులో నా చుట్టూ తిరిగారు. I'm sorry, నీకు అబద్ధం చెప్పాను. కానీ ఏది నేను కావాలని చేయలేదు. పరిస్థితులు అలా వచ్చాయి, అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు అంటాడు రాజ్. నిన్ను అర్థం చేసుకోవటంలో నేను ఓడిపోయాను ప్రణయ్. మళ్ళీ మళ్ళీ మోసపోవటానికి నేను సిద్ధంగా లేను అంటుంది. అరే చెప్పేది వినకుండా ఏంటి మొండితనం? నిజమే ఒప్పుకుంటున్నాను, నాకు చాలామంది అమ్మాయిలతో ఎఫైర్ ఉంది. అంతెందుకు, నిన్ను మొదటిసారి చూసినప్పుడు నిన్ను కూడా అలానే కోరుకున్నాను. కానీ ఆ తర్వాత నీతో కలిసి గడిపిన ప్రతి క్షణం ఆ కోరికని ప్రేమగా మార్చేశాయి కీర్తి. కీర్తి నిర్జీవంగా నవ్వుతూ అతని వైపు తిరిగింది. ప్రేమ అనే పదాన్ని అడ్డుపెట్టుకుని ఇప్పటి వరకు నాతో ఆడుకుంది చాలు. నీకు నా మీదున్నది ప్రేమ కాదు, వ్యామోహం. నీకు కావాల్సింది నా శరీరమే కానీ మనసు కాదు. ఇప్పటికే మానసికంగా చచ్చిపోయాను. కనీసం మనిషిగా అయినా నేను బ్రతికుండాలనుకుంటే లైఫ్లో మళ్ళీ నాకు కనిపించకు అంటుంది కీర్తి.
కీర్తి అంటాడు. చూడు, నేనేదో మాట వరుసకు అంటున్నాను అనుకోకు. ఇంకోసారి నువ్వు నా కంటపడిన క్షణమే నా ప్రాణాలు వదిలేస్తాను. ఇది బెదిరించటానికి చెప్పటం లేదు. నీ మీద నా ప్రేమని చంపుకోలేను కాబట్టి నా ప్రాణాన్ని చంపుకుంటాను అంటుంది కీర్తి. కీర్తి సీరియస్గా చెప్పేసరికి రాజ్ తననే చూస్తూ ఉండిపోయాడు. తను కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాజ్ అసహనంగా కారులో కూర్చుని స్టార్ట్ చేశాడు. గెస్ట్ హౌస్కి వచ్చి సరాసరి అతని గదిలోకి వెళ్ళి వైన్ బాటిల్ ఓపెన్ చేశాడు. సాధారణంగా 2 పెగ్గుల కంటే ఎక్కువ తాగడు. కానీ కీర్తి అతనికి దూరం అయిపోతుందన్న ఆలోచనే అతన్ని నిలువనీయకుండా చేస్తుంటే భరించలేక ఫుల్ బాటిల్ తాగేసి అలానే పడిపోయాడు. రోజులు గడుస్తున్నాయి. కీర్తి ఇంతకు ముందులా లేదన్న విషయం అందరికీ అర్థమవుతున్నా ఎవరి దగ్గర తను ఏమీ చెప్పలేదు. చివరికి ఆ షాప్ ఓనర్ కూడా అడిగి చూశారు. ఆయనకి ఏమీ చెప్పకపోయేసరికి మళ్ళీ ఆ విషయం గురించి ప్రస్తావించలేదు. తన పని తాను చూసుకోవటం, ఇంటికి వెళ్ళటం, రాజు జ్ఞాపకాలతో ఏడుస్తూ కాలం గడపటం, అలానే 10 రోజులు గడిచిపోయాయి. ఇక్కడ రాజు పరిస్థితి అలానే ఉంది. మెలకువలో ఉంటే కీర్తిని చూడకుండా ఉండలేనని అర్థమై ఎక్కువగా తాగుతూ ఆ మత్తులోనే గడిపేస్తున్నాడు. అంజీకి పాపం అనిపించినా ఏం చేయలేని పరిస్థితి. కానీ రాజును అలా వదిలేయలేక ఏదో ఒకటి చేయాలని రాజ్కి మెలకు వచ్చే వరకు పక్కనే కూర్చున్నాడు. కాసేపటికి రాజ్ కళ్ళు తెరిచి తల విదిలిస్తూ లేచి కూర్చున్నాడు. ఎదురుగా అంజీ కనిపించాడు. అంజీ, ఆ వైన్ బాటిల్ ఇలా అందుకో. ఏంటి సార్ ఇది? ఇలా అయితే మీ ఆరోగ్యం ఏం కావాలి? అయినా ఆ పిల్ల వద్దు అనుకున్నప్పుడు మనం ఇక్కడే ఉండటం ఎందుకు చెప్పండి? వెళ్ళిపోదాం, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం పదండి అంటాడు. తనను వదిలి నేను రాలేను అంటాడు రాజ్. అలా అంటే ఎలా సార్, మీకేమైనా అవుతుందేమో అని భయం వేస్తుంది. నాకేం కాదులే అంజీ, పెద్దలు అంటారు కదా పాపి చిరాయువు అని. అంత త్వరగా చావనివ్వడ్లే ఆ దేవుడు. సార్ నువ్వేం నా మీద జాలిపడకు. నిజానికి నా మీద నాకే అసహ్యం వేస్తుంది. పాపం కీర్తి ఎంతగా నమ్మింది నన్ను. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయాను. అది నిజమే కావచ్చు సార్, కానీ ఆ పిల్ల పరిచయం అయిన తర్వాత మీలో చాలా మార్పు వచ్చింది. అన్నీ వదిలేశారు. ఆ విషయం ఆ పిల్ల అర్థం చేసుకోవాలి కదా. ఎలా అర్థం చేసుకుంటుందిరా? నాది మోసమని క్లియర్గా తెలుస్తుంటే ఇంకెలా అర్థం చేసుకుంటుంది అంటాడు రాజ్. ఏంటో సార్, ఈ అమ్మాయిలున్నారే, ప్రేమిస్తే పిచ్చిగా ప్రాణం ఇచ్చేంతలా ప్రేమిస్తారు, ద్వేషిస్తే మన నీడని కూడా ఇష్టపడరు. ప్రేమించే మనసున్నప్పుడు మన తప్పుల్ని క్షమించే గుణం కూడా ఉండాలి కదా. ఇంత మొండిగా ఉంటే ఎలా చెప్పండి?
రాజ్ ఆలోచిస్తూ కళ్ళు మూసుకుని వెనక్కి వల్లాడు. నీ మీద నా ప్రేమని చంపుకోలేను అని కీర్తి అన్న మాటలు అతని మైండ్ని బాగా డిస్టర్బ్ చేసేసరికి తల విదిలిస్తూ లేచి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడి ఆలోచిస్తూ చాలాసేపు ఉండిపోయాడు. రాజ్, నువ్వు మాత్రం ఇలా అబద్ధాలు చెప్పి ఎవరిని మోసం చేయకురా అన్న వాళ్ళ తాత మాటలు గుర్తొచ్చాయి. తాతయ్య, అబద్ధం అంత చెడ్డదా? చూడు రాజ్, అబద్ధం చెప్పటం తప్పు కాదు. మన అబద్ధాన్ని నిజమని నమ్మిన వాళ్ళ నమ్మకాన్ని గెలుచుకోలేకపోవటమే అసలైన తప్పు. మనిషి జీవితం అవసరానికి అబద్ధంలా తయారైంది. అలా అని అన్ని అబద్ధాలు మోసానికి ప్రతీకలు కావు. కొన్ని అబద్ధాలు ప్రేమని, బంధాల్ని నిలబెట్టుకోవటానికి కూడా పనికొస్తాయి. ఈ విషయం అర్థం చేసుకోలేకే మీ అత్త అంటాడు. ఏమైంది తాతయ్య? అత్త ఏం చేసింది? దాని గురించి ఇప్పుడెందుకులే, కానీ నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో. లైఫ్లో నీకు ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి ఎదురైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నమ్మిన బంధాన్ని, నిన్ను నమ్మిన ప్రేమని మాత్రం వదులుకోకు. నీది స్వచ్ఛమైన ప్రేమైతే ఆ ప్రేమ కోసం, ఆ ప్రేమని నిలబెట్టుకోవటం కోసం ఏం చేసినా తప్పులేదు. దానికోసం ఒక్కోసారి మనం ప్రేమించిన వ్యక్తులతోనే పోరాడాల్సి రావచ్చు. పోరాడు, తిరిగి తన ప్రేమని సాధించే వరకు, నీ ప్రేమ నీకు దక్కే వరకు. ఒకసారి నమ్మకం కోల్పోయినా మనసు మళ్ళీ నిన్ను నమ్మటానికి సిద్ధంగా లేకపోవచ్చు. కానీ నువ్వు మనస్ఫూర్తిగా నీ ప్రేమను అందిస్తే ఖచ్చితంగా నీ ప్రేమని అర్థం చేసుకుంటుంది అన్న వాళ్ళ తాతయ్య మాటలు గుర్తుకు రావడంతో కళ్ళు తెరిచి తనలో తానే నవ్వుకుంటూ స్నానం చేసి బయటకు వచ్చాడు. అప్పటి వరకు డల్లుగా కనిపించిన వాడు సడన్గా హుషారుగా మారేసరికి అయోమయంగా చూశాడు అంజీ. డ్రెస్అప్ అయ్యి బాడీ స్ప్రే కొట్టుకుంటూ విజిల్ వేస్తుంటే ఏమైంది ఈయనకి అనుకుంటూ దగ్గరికి వచ్చాడు. సార్ మీరేనా? ఏమైంది అసలు? ఏం కాలేదు, ఇప్పటి వరకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది, పదా చెప్తాను. ఎక్కడికి సార్? లాయర్ని కలిసి ఒక లీగల్ నోటీస్ ప్రిపేర్ చేయించాలి. దానికి మనం వెళ్ళటం ఎందుకు, ఉండండి లాయర్ని ఇక్కడికే పిలుస్తాను అంటూ ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళాడు. లాయర్తో మాట్లాడి రాజ్ దగ్గరికి వస్తూ, ఇంతకీ ఏం నోటీస్ ప్రిపేర్ చేయించాలి సార్ అని అడిగాడు అంజీ. లాయర్ రానివ్వు, చెబుతాను. ఈలోపు ఒక ఉప్మా పెసరట్టు ఆర్డర్ పెట్టు, బాగా ఆకలేస్తుంది. సరే సార్ అంటూ వాచ్మ్యాన్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ తీసుకురమ్మని పంపించాడు. వీళ్ళు టిఫిన్ చేసి రిలాక్స్ అయ్యేలోపు లాయర్ రావటంతో ఆయన్ని కూర్చోబెట్టి మ్యాటర్ వివరించాడు రాజ్. రాజ్ చెప్పిన మ్యాటర్కి అంజీ నిలబడిన చోటే కూలబడ్డాడు. ఆయన రాజ్ అదేమీ పట్టించుకోకుండా లాయర్తో నోటీసులు ప్రిపేర్ చేయించి వాటిని తీసుకున్నాడు. Thank you lawyer గారు. అంజీ, ఆయనకి ఫీజు ఇచ్చి పంపించు. అంజీ అయోమయంగా చూస్తూనే తలూపి ఆయనకి ఫీజు ఇచ్చి పంపించేశాడు.
సార్ సార్ మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా? అసలు ఇదేంటి అంటాడు. చూడు అంజీ, కీర్తి విషయంలో నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. అసలు ఎలా ఉండేవాడిని చూడు, ఎలా తయారు చేసిందో. అందుకే రివెంజ్ ప్లాన్ చేస్తున్నా. రివెంజా? అదేంటి, ఆ పిల్లంటే ప్రేముందన్నారు అన్నాను. కానీ అది ఒప్పుకోవటం లేదు కదా, నాది లవ్ కాదు లస్ట్ అంటుంది. అందుకే నా లస్ట్ ఎలా ఉంటుందో చూపిద్దామని డిసైడ్ అయ్యాను అంటాడు రాజ్. ఏం చేయబోతున్నారు సార్? తొందరెందుకు, నువ్వే చూస్తావు కదా, పద కీర్తిని కలిసొద్దామంటూ అంజీని లాక్కుని తీసుకెళ్తుంటే అయోమయంగా చూస్తూనే అతని వెంట వెళ్ళాడు అంజీ. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.